Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఆ హామీ ప్రకారం మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. అలానే మనకైతే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు హామీలు కూడా ఇచ్చారు. కాబట్టి అవన్నీ ప్రజల్లోకి వెళ్ళాలంటే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. కాబట్టి ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి మనకైతే గతంలో కొంతమంది పనిచేశారు కాబట్టి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలానే మరి కొంతమంది కూడా డిమాండ్ చేస్తున్నారు. అలానే మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్ టైంలో కొన్ని హామీలు పథకాలు అయితే ఇచ్చారు. కాబట్టి ఆ హామీలు పథకాలతో పాటు పింఛను కూడా మనకైతే అక్టోబర్ 1వ తేదీ నుంచి అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది అక్టోబర్ 1 నుంచి. కేబినెట్ భేటీలో కూడా ఇదే చర్చ అయితే జరిగింది కాబట్టి కేబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి ఈ నేపథ్యంలో అక్టోబర్ 1 నుంచి మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే తమ ఉద్యోగ భద్రత కల్పించాలని వాలంటీర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనా ఉద్యోగ భద్రత కల్పించకపోవడంతో 2.60 లక్షల మంది పరిస్థితి గందరగోళంగా మారిందన్నారు. వచ్చే కేబినెట్ సమావేశంలోపు న్యాయం చేయకుంటే సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. సమస్య పరిష్కారం కోసం సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 2 వరకు గాంధీ మార్గంలో శాంతియుతంగా ఆందోళన చేస్తామని తెలిపారు. చూడొచ్చు, మనకైతే వాలంటీర్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగ భద్రత కల్పించాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఉద్యోగ భద్రత కల్పించకపోతే ధర్నా చేస్తాం, క్యాంప్ కార్యాలయం ముట్టడిస్తామని అయితే హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేశారు, కొంతమంది రాజీనామా చేయలేదు. వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇవన్నీ పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది అక్టోబర్ 1వ తేదీ నుంచి. కాబట్టి మీరేం చేయాలంటే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మీరైతే ఎంతవరకు చదువుకున్నారు, మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox, ఈ పత్రాలు రెడీ చేసుకోండి. మీరైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మనకైతే అక్టోబర్ 1 నుంచి విధులకు తీసుకుంటారంట. అంటే అక్టోబర్ మొదటి వారం నుంచి విధులకు తీసుకొని హామీలు, పథకాలు, పింఛన్ అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంపిణీ చేస్తారంట ప్రజల్లోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఈ పత్రాన్ని రెడీ చేసుకోండి. ఎల్లుండి నుంచి మనకైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి అక్టోబర్ మొదటి వారం నుంచి విధులోకి తీసుకుంటారంట. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.